Studio four news కి స్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం నర్సాపూర్ గ్రామానికి చెందిన చాలా సీతారాములు అనే రైతు సింజెంటా మొక్కజొన్న షీడ్ వేసి దిగుబడి రాక ఇరవై ఎకరాల పంట నష్టపోయాడు. షీడ్ ఏజెంట్ మొక్కజొన్న పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, పంట ప్రారంభం నుండి కోత వరకు పెట్టుబడి పెట్టి క్వింటాకు ముప్పై ఆరు వందలకు కొనుగోలు చేస్తానని చెప్పడంతో నమ్మి వేశానన్నాడు రైతు. దిగుబడి రాక పంట నష్టం జరిగితే ఎకరకు డెబ్బై వేలు ఇస్తానంటంతో నమ్మి వేశాడు. నాలుగు నెలలకు కోతకు వచ్చినా సరే ఐదవ నెల గడుస్తున్నప్పటికీ రాకపోగా ఏజెంట్ పట్టించుకోకపోవడంతో కోతకు వచ్చిన కంకిని రైతు విప్పి చూడగా అందులో గింజలేదు. నకిలీ విత్తనాలను తెలుసుకుని సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. న్యాయం జరగటం లేదు. అయినా కూడా సీతారాములు కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన కంపెనీపై చట్టపరమైన చర్యలు తీసుకుని జరిగిన నష్టానికి పరిహారం అందించేలా సంబంధిత అధికారులు స్పందించి ఆదుకోవాలని రైతు కుటుంబం వేడుకుంటూ ఉంది. సింజెంటా మొక్కజొన్న నకిలీ షీట్స్ తాడ్వాయి మండలం వ్యాప్తంగా సుమారు వెయ్యి ఎకరాల వరకు ఇచ్చారని సమాచారం ఉంది. అంతేకాకుండా ఏటూరు, నాగారం, కన్నాయిగూడ, మంగపేట మండలాల్లో కూడా వేల ఎకరాల్లోని నకిలీ విత్తనాల బారిన పడిన రైతులు ఉన్నట్లుగా సమాచారం. సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు నకిలీ విత్తనాల ఏజెంట్లపై చర్యలు తీసుకుని నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని ఏజెన్సీ ప్రాంత రైతులు వేడుకుంటున్నారు.
దయతలిచి రైతులకి మోసం చేయకుండా మంచి విత్తనాలు ఇచ్చేటట్టు ఈ గవర్నమెంట్ ప్రభుత్వం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ములుగు జిల్లా తాడవాయి మండలం, గ్రామం నరసాపురం. మా ఇంటికి వచ్చారు. వచ్చి మీకు ఎంత ఉందండి అని అడిగారు. మాకు పోడు భూమి ఒక ఇరవై ఎకరాల దాకా ఉందని చెప్పాము. చెప్పిన తర్వాత మా సీడ్ ఇస్తే మేము డెబ్బై వేల రూపాయలు ఇస్తాం నష్టపరిహారం పండపోతే. మా సీడ్ వచ్చేసి నాలుగు టన్నుల నుంచి మూడు టన్నుల పైన వస్తుంది. కింటకి ముప్పై ఆరు వందలు ఇస్తాము బొండతోటి. మేము మందులు కొన్ని పిరి ఇస్తాము, జల్లి తీయటం మాదే. మందులు కొన్ని మందులు ఎకరానికి రెండు వేల రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పిండ్రండి. చెప్పిన తర్వాత మాకు నాలుగు నెలలు ఐదు నెలలు కావస్తుంది మొక్కజొన్న వేసి. ఇప్పుడు ఏందండి మరి ఇరుసుకోండి, మరి మాకు నష్టపరిహారం ఇప్పియండి అంటే మేము మీకు తర్వాత చెబుతామనండి. మందులు ఇచ్చిన కాడ మన దానికి చిట్టి రాసి ఇవ్వలేదు. చిట్టి రాసి ఇవ్వకుండా మరి ఏందండి మాకు మందులు లెక్కలేదు, బిల్లులు లేవు, ఏం లేవు. ఏందండి అంటే మేము కొద్దిగా ఆగి బిల్లులు ఇస్తామండి, రేపు ఆగిస్తాం, ఎల్లుండి ఆగిస్తామని ఐదు నెలలు గడిచిపోయింది. ఐదు నెలలు గడిచిపోయిన తర్వాత మీరు ఇట్లా చేస్తే మాత్రం బాగోదండి. మేము విప్లవపాటిలో ముప్పై సంవత్సరాలు చేసినాం. మేము అందరికీ ఎరకే నష్టపరిహారం నష్టం జరిగిన చోట విప్లవం పుట్టుద్దని పదే పదే చెప్పినామండి. చెప్పినా మాకు లెక్క చేయకుండా అట్నే చేస్తే ఒకరోజు నువ్వు లెక్క చేయకపోతే నువ్వు తన్నులకు దెబ్బలకు గురి అవుతామని చెప్తే వచ్చి అబద్ధాల లెక్కలు ఒక ఏరియా కట్టకి మూడు వందల యాభై చొప్పున ఒక ఇది మన గులకలకి సంచికి వెయ్యి రూపాయల చొప్పున లెక్కేసిండండి. లెక్కేసి ఇట్లా అయ్యింది, నీకు లక్షన్నర అయినాయి మందులు అంటే మాకు ఆ లక్షన్నర అయినా పర్వాలేదు, ఆ మందులు పోను, మాకు ఇన్సూరెన్స్ ఎంత వద్దో అంత ఇచ్చేయండి, మీ కంకులు మీరు ఇరుచుకొని పోండి అంటే ఇంతవరకు రావట్లేదు. ఎవరు కూడా దాన్ని ఇరసకపోవట్లేదు, ఫోన్ అయితే ఎత్తటం లేదండి. ఇట్లా ఇబ్బందికరంగా కలెక్టర్ కానీ మా ఇన్స్పెక్టర్ గారు, మా తా తాడవాయి మండలం మండలం మన ఎస్ఐ గారు, వ్యవసాయ శాఖ అధికారి కానీ ఎవరు కూడా మాకు స్పందించటం లేదండి.
వ్యవసాయ శాఖ అధికారి.
మొన్న ట్రీట్మెంట్ ఇచ్చినాం, ఆ ట్రీట్మెంట్ ఇచ్చినా లెక్కలేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఎస్ఐ గారికి ఇస్తే ఎవరో చనిపోయారు, రెండు రోజులు ఆగండి సార్ సీతారాములు గారు అని ఎస్ఐ గారు చెప్పిండు. రవీంద్ర సార్ సిఐ గారు కూడా ఆగండి బాబు మీకు న్యాయం చేకూరుతాను ఆయన చెప్పిండు. మేము విత్తనాలు ఇచ్చిన వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకొని మాకు న్యాయం చేకూర్చాలని అన్ని డిపార్ట్మెంట్లకి నమస్కరించి చేతులెత్తి దండం మొక్కుతుంది.